ఎవరు నా జత ఎవరు అని ఆట ఆడుకుందాం. నా జత ఎవరు, నా జత ఎవరు, నా జత ఎవరు, నా జత ఎవరు? నా పేరు రెండు. నీ జత నేను, నీ జత నేను, నీ జత నేను, నీ జత నేను. నా పేరు ఎనిమిది. మనమిద్దరం కలిస్తే ఇరవై ఎనిమిది. ఏడు.
మనమిద్దరం కలిస్తే డెబ్బై.
కలిస్తే నలభై తొమ్మిది.
కలిస్తే ముప్పై ఐదు. ఎవరు మా జత ఎవరు? మా జత ఎవరు? మేము మనమిద్దరం కలిస్తే పదమూడు. మీ జత మేము, మీ జత మేము, మీ జత మేము, మీ జత మేము, మీ జత మేము. మేమిద్దరం కలిస్తే యాభై ఆరు. ఇద్దరం కలిస్తే పదమూడు వందల యాభై ఆరు.
మీ జత మేము, మీ జత మేము, మీ జత ఇద్దరం కలిస్తే నాలుగు వేల ఏడు వందల ఇరవై.
ఎవరు మా జత ఎవరు? మా జత ఎవరు? మా జత ఎవరు? మా జత ఎవరు? మేమందరం కలిస్తే మూడు వందల పద్నాలుగు.
మీ జత మేము, మీ జత మేము.
ఎవరు మా జత ఎవరు? మా జత ఎవరు? మా జత ఎవరు? మేమందరము కలిస్తే ముప్పై ఒక్క వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది. అందరము కలిస్తే మూడు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల అరవై.
మీ జత మేము, మీ జత మేము.
గట్టి చెప్పండి రా.
కలిస్తే ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఐదు.
కలిస్తే మూడు వందల పద్నాలుగు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది తొమ్మిది వందల ఐదు.